Surah Baqarah page one.
Surah Al-Baqarah. అలిఫ్ లామ్ మీమ్. థాలిక అల్ కితాబు లా రైబ ఫీహి హుదన్ లిల్ ముత్తఖీన అల్లజీన యుమినూన బిల్ గైబి వయుకీమూన అస్సలాత వ మిమ్మా రజక్నాహుం యున్ఫికూన వల్లజీన యుమినూన బిమా ఉన్జిల ఇలైక వమా ఉన్జిల మిన్ ఖబ్లిక వబిల్ ఆఖిరతి హుమ్ యూకినూన. Surah Al-Baqarah. అమిత దయగలవాడును ప్రేమించువాడునగు అల్లాహ్ పేరున. ఇది గొప్ప surah. ఇందనేక ధర్మములు చెప్పబడినది. ఇందు ఆవునకు సంబంధించిన కథ కలదు. కావున దీనికి Surah Al-Baqarah ఆవు అని పేరు కలిగెను. ఇట్టి పాడి అక్షరములు కొన్ని సూరాలకు ప్రా ప్రారంభమున గలవు. వీనిని హురూఫే ముఖత్తాఆత్ అందురు. వీని వాస్తవమున వీని వాస్తవమైన అర్థము దేవునికే ఎరుక. ఇది ఒక గొప్ప రహస్యము. అయినను కొందరు విద్వాంసులు వీనికి అర్థము చేసి ఉన్నారు. అచ్చటచ్చట వానిని వ్రాయుదుము. నేను దేవుడను సర్వ సర్వజ్ఞుడను అని వీని అర్థము. కొందరు ఇది ఈ surah పేరు అందురు. ఈ గ్రంథమును గూర్చి ఎట్టి సందేహము లేదు. ఇది భక్తులకు సన్మార్గము చూపును. ఆ భక్తులు అగోచరములను విశ్వసించు విశ్వసించువారు, నమాజును స్థిరముగా సలుపువారు, మేము వారిని నొసంగిన దాని నుండి దానము చేయువారును, నీకు నొసంగబడిన దానిని నీకంటే ముందుగా నొసంగబడిన దానిని విశ్వసించువారును, పరలోకము నందు నమ్మిక గలవారును.